ఏమే, నా డ్యూటీ టైం అయింది, వెళ్ళొస్తా, నువ్వు జాగ్రత్త.
ఎప్పుడు బయట డ్యూటీ అయినా? ఇంట్లో డ్యూటీ ఎప్పుడు చేస్తారు?
ఏ జీతం వద్దా?
వెళ్ళి తీసుకురండి.
జాగ్రత్త. ఏమే, బయట తలపేసి వెళ్తాను, నువ్వు జాగ్రత్త.
హా, వెళ్ళండి.
మతిమరుపు ఎక్కువ అవుతుంది, ఛీ, అన్నీ మర్చిపోవడం.
అమ్మ దొంగ, అప్పుడే వచ్చేసారా? మీరు నన్ను వదిలి ఉండలేరు. రా. ఏంటి ఇంతసేపు?
టైం అయిపోతుంది. ఒసై, ఎవడేవాడు?
నువ్వెవర్రా?
ఒసై, నీ మొగుణ్ణే.
మరి వీడెవడు?
వాడు నా మొగుడే, నువ్వు పక్కకు పో ముందు. నీ కొంప ముంచుతున్నావు. ఒసై, తడివింది చాలు, లేవే. నీ అబ్బా, నీకు మొగుడికి మొగాడికి తేడా తెలీదా? ఒరేయ్ ఒరేయ్ లేరా.
నేనేంటి ఇక్కడ ఉన్నాను? ఏమైనా జరిగిందా? అమ్మో, ఈవిడెవరు? ఏదో జరిగినట్టుంది. ఓ సారీ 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 అండి, సారీ అండి.
వీడేంది ఇక్కడ శారీ చింపి అంత సింపుల్గా శారీ చెప్పు కూడా పోతుండు. ఇక లాభం లేదు, వీడి సంగతి జయరావుకు చెప్పాలి. జయరావు, జయరావు.